హలో ఫ్రెండ్స్, నమస్తే. డేటాను ఎక్కువగా ఉపయోగించే వారికి గుడ్ న్యూస్. భారీ సంఖ్యలో ఉన్న యూజర్ల కోసం జియో ఇప్పుడు కొన్ని స్పెషల్ రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చింది. రోజువారీగా ఎక్కువ డేటాను ఉపయోగించే వారికి ఎక్కువ ప్లాన్లు అందుబాటులో ఉన్నాయి. అందులో నూట తొంభై ఎనిమిది రూపాయల రీఛార్జ్ ప్లాన్. ఈ ప్లాన్లు యూజర్లు ప్రతిరోజు టూ జీబీ డేటాను పొందుతారు. అదేవిధంగా అన్లిమిటెడ్ కాలింగ్ను పొందవచ్చు. రోజువారీగా వంద ఎస్ఎంఎస్లు ఉపయోగించవచ్చు. ఇక five G network, five G smart phone అందుబాటులో ఉన్న యూజర్లు అన్లిమిటెడ్ ఫైవ్ జీ డేటా వాడుకోవచ్చు. వీటితో పాటుగా Jio A I cloud, Jio T V access ఉపయోగించి ఈ ప్లాన్ వ్యాలిడిటీ పద్నాలుగు రోజులు ఉంటుంది. అయితే ఇంకొక ప్లాన్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్. ఈ ప్లాన్ను ప్రతిరోజు టూ జీబీ డేటా ఉపయోగించుకోవచ్చు. అలాగే అన్లిమిటెడ్ కాలింగ్, రోజువారీ వంద ఎస్ఎంఎస్లు ఉంటాయి. ఈ ప్లాన్ వ్యాలిడిటీ ఇరవై ఎనిమిది రోజులు, అంటే మొత్తంగా ఇరవై ఎనిమిది రోజుల్లో fifty six G B four G data పొందుతారు. దీంతోపాటు అన్లిమిటెడ్ ఫైవ్ జీ డేటా పొందొచ్చు. ఈ ప్లాన్లో తొంభై రోజుల వ్యాలిడిటీతో జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ పొందొచ్చు. అదేవిధంగా జియో టీవీని కూడా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ఈ ప్లాన్స్ నూట తొంభై ఎనిమిది రూపాయలతో టూ జీబీ పద్నాలుగు రోజులు, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలతో టూ జీబీని ఇరవై ఎనిమిది రూపాయలు ఇరవై ఎనిమిది రోజుల వరకు ఎంజాయ్ చేయొచ్చు.